బాన్సువాడ పట్టణ కేంద్రంలో మంగళవారం రోజు B R S party working president K T R పిలుపు మేరకు అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసే కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చకుండా కేవలం రాజకీయాలకు ప్రాముఖ్యతను ఇస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన విధంగా మాట్లాడుతున్నాడన్నారు. ఎప్పుడు చూసినా కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తా అని సంక్షేమ పథకాలు అమలు చేయకుండా కేసీఆర్ ను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారని అన్నారు. ప్రజలు ఓటేసి ఎన్నుకున్నది కేసీఆర్ కంటే బాగా పనిచేస్తావని కానీ ఇలాంటి రాజకీయాలు చేస్తావని అనుకోలేదన్నారు. రైతులకు రుణమాఫీ ఇప్పటి వరకు యాభై శాతం కూడా చేయనందుకు సిగ్గుపడాలన్నారు. నాలుగు వందల వాగ్దానాలు చేసిన వ్యక్తివి వాటిని అమలు చేసే దమ్ము ధైర్యం లేక కేసీఆర్ మీద, గత ప్రభుత్వం మీద అబండాలు వేస్తూ కాలయాపన చేస్తున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో విఫలమయ్యారని అన్నారు. ప్రజలతో తిట్లు తింటూ వ్యతిరేకత మూటగట్టుకున్న ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి అని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నా తల్లులు బంగారు కిరీటాలు, బోనాలు, ఆభరణాలు వేసుకుంటారని కేసీఆర్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిబింబించేలా రూపొందిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని దొంగలు పడి ఆభరణాలు దోచుకుపోయినట్లు బోసిపోయేలా తయారు చేయించారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Sheikh Zubair, నాయకులు మోచి గణేష్, రమేష్ యాదవ్, శివాసూరి, మహేష్, అఫ్రోజ్, భూమేష్, గొడిసెల నర్సింహులుగౌడ్, టేకుర్ల సాయిలు, దొంతి శ్యామ్, దేశ్పాక్ సాయిలు, మోసిన్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చకుండా దాన్ని పక్కన పెట్టి కేవలం రాజకీయాలకే ప్రాముఖ్యత ఇస్తూ ఇంకా అపోజిషన్లో ఉన్నట్టు ఆయన మాట్లాడే తీరు చూస్తూ ఉంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అధికారం వచ్చిన అధికారంలో ఉన్నటువంటి మంత్రిగా, ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడలేదు. ఎప్పుడు చూసినా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ చేసిన పథకాలను అమలు చేయాలా, కేసీఆర్ టార్గెట్ గా మాట్లాడుతా ఉన్నా. ప్రజలు నిన్ను ఎన్నుకున్నది కేసీఆర్ నేను పగ తీర్చుకోవడం కాదు. ప్రజలు నిన్ను ఎన్నుకున్నది ఏంటంటే కేసీఆర్ కంటే ఎక్కువ బాగా పనిచేస్తారేమో అనే ఆశతోటి ప్రజల్ని ఎన్నుకున్నారు. నేను కేసీఆర్ ఇచ్చిన పథకాల కంటే డబుల్ పథకాలు ఇస్తున్నావు కాబట్టి నువ్వు ఎన్నుకున్న మాట నువ్వు నీకు తెలిసి తెలియనట్టు నటిస్తా ఉన్నావు. ఏ ఒక్క పథకం కూడా రుణమాఫీ విషయంలో మొదలు వస్తే రుణమాఫీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా నువ్వు రుణమాఫీ చేయలేదు. సిగ్గుపడాల. ఇవాళ తీసుకొని రేపే మాఫీ చేస్తాను నువ్వు, వన్ ఇయర్ అవుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ చేయలేదు. అదేవిధంగా రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తాను. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రిని కూడా ఇంత తక్కువ టైంలో అట్టర్ ఫ్లాప్ అయిన ముఖ్యమంత్రి ఎవరు చూడలేదు. మేము కేవలం రేవంత్ రెడ్డి మాత్రమే చూస్తున్నాం. అదే కాకుండా ఎన్ని తిట్లు తిన్నా, బూతు మాటలు తిట్టినటువంటి తిట్టిన తిట్టినటువంటి ముఖ్యమంత్రి కూడా మన రేవంత్ రెడ్డి దక్కిందండి. జనంలో నిన్ను అసహించుకుంటున్నా, జనం నిన్ను దూరంగా పెట్టినా ఇంకేదో నేను పొడుస్తాను తిరుగుతా ఉన్నావు. తెలంగాణ విగ్రహానికి వస్తే, తెలంగాణ తల్లి విగ్రహానికి వస్తే, తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ వచ్చిన నుంచి అదే విగ్రహం ఉంది. తెలంగాణ వస్తే మా తల్లులు బంగారు కిరీటాలు పెట్టుకుంటారు, బంగారు ఆభరణాలు వేసుకుంటారు, బతుకమ్మ చేతులు పెట్టుకుంటారు, అదేవిధంగా బోనాలను నెత్తి ఎత్తుకుంటారు. అనే విధంగా ప్రతిబింబిస్తే నువ్వు సొమ్ములను తీసేసి దొంగలు పడ్డాడు, తెలంగాణ తల్లి మీద దొంగలు పడ్డాడు. అవన్నీ ఆభరణాలు తీసుకున్న వ్యక్తి స్త్రీ ఎట్లా ఉంటుందో అట్లా నువ్వు చేస్తున్నావు. కాబట్టి ఇది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు గుణపాఠం చెబుదామని చూస్తున్నారు ప్రజలు. నేను కూల్చే పరిస్థితుల ప్రయత్నంలో మేము లేం, కూల్చలేము కూడా, మిమ్మల్ని కూల్చం కూడా, కానీ ప్రజలే కూలుస్తారు. ఇలాంటి వ్యక్తులు నిజంగా రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి తెలంగాణలో ఉండడం, తెలంగాణ ముఖ్యమంత్రి కావడం తెలంగాణ ప్రజల దురదృష్టం. ఎందుకంటే ఫస్ట్ తెలంగాణ వ్యతిరేకి, ఉద్యమకారుల మీద తుపాకీ కొట్టిన వ్యక్తి, అనుకోకుండా కాంగ్రెస్ పార్టీలో చేరి.